Welcome to Suman T V, నేను మీ నవీన్. ప్రస్తుతం మనతో ఆయుర్వేద మరియు సిద్ధ వైద్య నిపుణులు డాక్టర్ మహమ్మద్ షేక్ రఫీ గారు ఉన్నారు. సార్ నమస్తే సార్.
నమస్కారం అండి.
సార్, మోకాళ్ళలో గుజ్జు అనేది ఇప్పుడు చాలా వరకు ప్రతి ఒక్కరిని బాధిస్తూ ఉంది. అంటే అది ఏజ్తో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరికి మోకాళ్ళ నొప్పులు వస్తూ ఉన్నాయి. హాస్పిటల్కి వెళ్తే కార్టిలేజ్ సమస్య అంటూ ఉన్నారు. సో ఈ మోకాళ్ళలో గుజ్జును పెంచే విధంగా ఆయుర్వేదంలో ఎలాంటి మందులు ఉన్నాయి?
గుజ్జును పెంచడం కావచ్చు, ఆర్థరైటిక్ సమస్యలు కావచ్చు, ఏదైనా కూడా ఎముకలకు సంబంధించి మన ఆయుర్వేదంలో ఎన్నో రకాలుగా ఎన్నో చెట్ల గురించి వివరించున్నారు. కానీ ప్రజలకు అందుబాటులో ఉండి మన పెరట్లో ఉండే మొక్కతోనే మన మోకాళ్ళ గుజ్జును పెంచుకునే ఒక చిన్న విషయాన్ని మీకు వివరిస్తాను.
ఓకే.
అది వచ్చేసి మునగ చెట్టు.
ఓ
మూడు వందల రకాల జబ్బులకు అది నయం చేస్తుంది మునగ చెట్టు.
ఎస్ ఎస్
ఈ మునగ చెట్టుతో మనం ఈ విధంగా చూర్ణం తయారు చేస్తాం. చూర్ణం ఎలా తయారు చేస్తుందో నేను వివరిస్తాను, దీన్ని ఎలా ఉపయోగించాలో చెప్తాను.
ఎస్ ఎస్
ఫస్ట్ మనము ఒక మునగ చెట్టు, మంచిది ముదురు మునగ చెట్టును ఎన్నుకోవాలి. నేతది పనికిరాదు. చెట్టు ముదిరితే దానికి గుణాలు ఎక్కువ వస్తాయి.
అవును.
కాబట్టి ఒక ముదురు మునగ చెట్టును తీసుకొని ఒక టూ ఇయర్స్ లేదంటే త్రీ ఇయర్స్ ఉండే చెట్టును తీసుకొని ఎన్నుకొని ఆ చెట్టు దగ్గర ఆ చెట్టు ఆకులను మొత్తం, చెట్టును ఎప్పుడు తెంచకుండా చెట్టు ఆకులను తీసుకొచ్చి ఏరుకొని తీసుకొచ్చి వాటిని నీడను ఎండబెట్టాలి.
ఓకే ఓకే
నీడను ఆరబెట్టిన తర్వాత ఒక త్రీ ఫైవ్ డేస్కి ఆ ఆకు మొత్తం మారిపోతుంది. మట్టి ఏం లేకుండా మంచిగా మళ్ళీ వస్త్రగాలితం లాగా చేసి ఒక క్లాత్ వేసి జల్లెల్లాగా చేస్తే అది ఫ్రెష్గా అవుతుంది మొత్తం నీట్గా.
ఎస్
ఆ అయిన ఆకుల్ని రోట్లో వేసి మెత్తగా దంచండి. ఆ దంచేటప్పుడు మీరు ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ ఆకులను తీసుకుంటే దాంట్లో టెన్ గ్రామ్స్ తోక మిరియాలను కలపాలి.
అంటే మిరియాలు కాకుండా తోక మిరియాలు ఇంకోటి ఉందా?
తోక మిరియాలు తోక మిరియాలు వేరే డిఫరెంట్గా ఉంటాయి.
Okay
టెన్ గ్రామ్స్ తోక మిరియాలు వేసి మెత్తగా దంచాలి. దంచిన తర్వాత వస్త్రఘాళితం చేయాలి. వస్త్రఘాళితం అంటే ఒక పల్చాని క్లాత్ తీసుకొని ఆ క్లాత్లో మామూలుగా జల్లెడ జల్లెడేస్తాం.
yes
జల్లెడ వల్ల అంటే కొన్ని కొన్ని రఫ్గానే ఉంటుంది. వస్త్రఘాళితం చేయడం అంటే పౌడరు, ఇప్పుడు మనం కోల్గేట్ పేస్ట్ ఎలా ఉంటే మెత్త పౌడర్, ఫేస్ పూసే పౌడర్ అంటే ఆ విధంగా పౌడర్ తయారైంది.
ఓకే ఓకే
ఆ విధంగా తయారైనప్పుడు ఏంటంటే ఇది ఏ దేంట్లోనైనా కల కలపాలంటే మంచిగా కలుస్తుంది.
yes yes
అదే రఫ్గా ఉందనుకోండి గుండ్లు గుండ్లుగా అవుతుంది, కాబట్టి కలవదు.
అవును.
కలవకుంటే అది సరిగా పనిచేయదు. కాబట్టి అందుకని వస్త్రఘాళితం చేయాలి దీన్ని. వస్త్రఘాళితం చేసిన తర్వాత ప్రతిరోజు ఉదయాన్నే ప్రాతకాలంలో, నేను ఎందుకు ప్రాతకాలం అంటున్నా అంటే మానవుడు మార్నింగ్ నాలుగు గంటల నుంచి ఆరు గంటల లోపలే నిద్ర లే లేవాలి. నాలుగు గంటలకు లేవాలి. ఆరు గంటల లోపల అన్నీ కంప్లీట్ చేసుకోవాలి తన దినచర్య కార్యక్రమాలు, కాలకృత్యాలన్నీ.
ఓకే. ఎస్
ఎందుకంటే ఉదయం నాలుగు నుంచి ఆరు గంటల మధ్యలో మన శరీరం నుంచి వ్యర్థాలన్నీ విడుదలవుతాయి.
అవును.
వ్యర్థ పదార్థాలు బ్రష్ చేయడం వల్ల నాలుక క్లీన్ కావడము, మలమూత్ర విసర్జన జరగడము, వాకింగ్ చేయడం, ఎక్సర్సైజ్, టాక్సెస్ అన్ని బాడీలో టాక్సిన్స్ అన్ని వెళ్ళిపోతాయి చెమట ద్వారా.
టాక్సిన్స్ అన్నీ వెళ్ళిపోతాయి. అవును. Yes yes yes
ఆ టైంలో మనం ఏదైనా సేవిస్తే అది మన శరీరానికి పడుతుంది.
ఓకే.
ఆ విధంగా కాకుండా మనం మన అనుకూలమైన టైంలో మనం మేము ఔషధాన్ని తీసుకుంటే అది పనిచేయదు. సూర్యుడు ఉదయించక ముందే స్నానం చేయాలి. చేసిన తర్వాత అప్పుడు సూర్యదేవునికి నమస్కారాలు పెట్టుకొని దాని తర్వాత ఈ ఔషధాన్ని గోరువెచ్చని నీళ్లు చేసుకొని దాంట్లో కలుపుకొని ఒక స్పూన్ కలుపుకొని, spoon five grams five gram దాని నీళ్ళలో కలుపుకొని తాగేసేయాలి.
ఓకే.
అట్లా రాత్రి భోజనానికి అర్ధ గంట ముందు. రాత్రి భోజన సమయం ఏంటి? మామూలుగా ఉదయం ఆరు గంటలకు బ్రేక్ఫాస్ట్ అయితే పదకొండు గంటలకు లంచ్ చేయాలి. పదకొండు గంటలకు లంచ్ చేయాలంటే నాలుగు గంటలకు డిన్నర్ చేయాలి. ఎవరు పాటిస్తున్నారు?
ఏడు కల్లా పడుకోవాలి.
ఇప్పుడు ఎవరు పాటించడం లే, ఎందుకంటే బయట పనులు ఎక్కువైనాయి.
<laughs>
సో అది ఆ టైం కరెక్ట్ టైంకి మనం తీసుకొని ఈ మూడు రెండు పూట్ల మనం తీసుకో తీసుకోవడం ద్వారా ఒక మండల వ్యవధి తీసుకోవడం వల్ల మోకాళ్ళలో గుజ్జు పెరిగి మంచిగా, మోకాళ్ళ గుజ్జు కరగడం కాదు, మన శరీరంలో మెటబాలిక్ సిస్టమ్ మొత్తం మారిపోద్ది, కణజాల వ్యవస్థ పూర్తిగా మారిపోతుంది.
ఓకే.
ఇప్పుడు ఒక వెహికల్కి మనం సర్వీస్ చేస్తే జనరల్గా ఆ సర్వీస్ చేసినప్పుడు మొత్తం టోటల్గా వెహికల్ అంతా సర్వీస్ఫుల్ అయిపోయి మళ్ళీ ఫ్రెష్గా ఇదవుతుందో, అలాగనే ఇది వాడము ఇది వాడడం వల్ల మునగాకు చూర్ణం వాడడం వల్ల మనిషి రీఫ్రెష్ అయిపోయి తన బాడీ తత్వం మొత్తం రీఫ్రెష్ అయిపోయి శరీరం అంతా బ్యాలెన్స్ అయిపోయి అన్ని రకాలుగా ఇది ఉపయోగపడుతుంది.
ఓకే. ఓకే. అంటే మునగ ఆకు ఈ పొడి మాత్రమేనా సార్? లేదంటే మా వాళ్ళు కొద్దిమంది మేము మున మునక్కాయలు తింటూ ఉంటారు. అంటే మునక్కాయలతో చట్నీ కావచ్చు, కర్రీ కావచ్చు, సాంబార్ కావచ్చు ఇట్లా. సో వాటి వల్ల కూడా ప్రయోజనాలు ఉంటాయా? ఓన్లీ మునగాకుతోనేనా?
యా, ఈ మునగ మునగ చెట్టులో ఎన్నో రకాల ప్రయోజనాలు ఉన్నాయి.
ఓకే.
ఈ మునగ చెట్టుని ఎన్నో రకాలుగా ఉపయోగించవచ్చు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కౌంట్ డౌన్ ఉంటుంది మగవాళ్ళకి, ఆ కౌంటును మునగ పూలు వాడతాం, శుక్రకణంలో మునగ మునగ పూలు వాడతాం.
అవును. శుక్రకణాల సంఖ్య తక్కువ. ఓకే.
మీరు గమనించారు లేదో, పెళ్ళైన కొత్తలలో మునగాకులు తినండి, మునగ మునక్కాయ తినండి, మునక్కాయ కూర ఎక్కువ పెడతారు.
ఓకే. <laughs> మునక్కాయలు తినండి అంటా ఉంటారా?
ఎందుకంటే మునక్కాయలో వీరవృద్ధిని పెంచే గుణం ఉంది.
ఓకే. ఓకే.
మునక్కాయలు వీరవృద్ధి వీరవృద్ధి ఎప్పుడైతే ఉంటుందో దాంట్లో ఆటోమేటిక్ కణాలు కూడా ఉంటాయి, వీర కణాలు కూడా ఎక్కువ ఉంటాయి అనమాట.
అవును.
ఆ కణాలు ఉండడం వల్ల ఏంటంటే మనిషికి త్వరగా సంతానం కలగడానికి ఆస్కారం ఉంది. ఆడవాళ్ళు వాడచ్చు, మగవాళ్ళు వాడచ్చు, అందరికీ ఉపయోగపడుతుంది.
ఓకే.
ఈవెన్ జంతువులు కూడా, మీరు గమనించారో కొన్ని జంతువులు ఎక్కువ వీటిని లైక్ చేస్తాయి.
ఓకే.
అట్లా కొన్ని చెట్లను జంతువులు మనకు సూచిస్తాయి. ఇప్పుడు ఇప్పుడు మేక మాంసం శ్రేష్టమని ఎందుకు చెప్తారు?
ఓకే.
కారణం ఏంటంటే అది మంచి ఫుడ్నే తీసుకుంటుంది.
మంచి.
అది ఇప్పుడు ఆవు ఉంది, గోశాల ఆవు ఉంది, ఆవు పవిత్రమైన ఫుడ్ తీసుకుంటుంది.
అవును. ఆకులు అలమలు.
కాబట్టి ఆవు నుంచి వచ్చే ప్రతిదీ గోమూత్రం కానీ పేడ కానీ, ఈవెన్ ఆవు మీద ఇట్లా నిమిరినా కూడా బీపీ షుగర్లు తగ్గుతున్నాయి.
అవును. అవును.
అంత గొప్ప గోమాత అనేది. సో అందుకని మా మా ఆశ్రమంలో మేము మా సంపూర్ణ ఆయుర్వేదం అని ఘట్కేసర్లో ఉంది, గోశాల కూడా ఉంది.
ఓకే. ఓకే.
అక్కడ మేము ఆవుల్ని పెంచుతాం.
యెస్. యెస్.
మేము మేము తయారు చేసే ప్రతి మందులో కూడా ఇవి ఆవు మూత్రము, ప్లస్ ఆవు పేడ, మేము పుటాలు వేయాలంటే ఆవు పేడ పేడతో పిడికలు చేసి చేస్తాము.
ఓ
ప్రతిదీ కూడా మేము కాబట్టి మేము అక్కడ ఆవుని ఇది చేస్తూ వాటిని కూడా మేము సేవ చేస్తూ మాకు అది మంచి స్థలం దొరికింది కాబట్టి దాన్ని సేవ చేయాలనే ఉద్దేశంతో ఆయుర్వేదము వైద్యం చేస్తూ గోవులను కూడా సేవ చేస్తున్నాం.
ఓకే. ఈ మోకాళ్ళ నొప్పులు, మోకాళ్ళ గుజ్జు పెరిగేందుకు మీరు లైవ్లో అంటే మీ దగ్గరికి వచ్చి రిజల్ట్స్ ఎంతమందిని చూశారు మీరు ఇప్పటికి?
నా ఇరవై ఐదు సంవత్సరాల అనుభవంలో నేను మేము మేము చిన్నప్పుడు మా నాన్నగారు మా తాతలు ఎంతోమందికి చేశారు. ఆ రోజుల్లో పోలియో వస్తే ఇవే మందులు ఇచ్చేవాళ్ళు.
ఓకే
పోలియో వచ్చిన వాళ్ళు పరిగెత్తించి పంపించేవాళ్ళు ఇంట్లో పెట్టుకొని చూసాం.
ఓకే
నా ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్లో లెక్కలేనంత మందికి ఇచ్చాము.
ఓకే
ఎందుకంటే ఇప్పుడు చాలా ఇప్పుడు ఈ మోకాలు ఆర్థరైటిక్ సమస్య అనేది ప్రతి ఒక్కరికి వస్తుంది.
అవును.
మన ఆహార అలవాట్లు కావచ్చు, కాలక్రమేణా జరిగే మార్పులు కావచ్చు, వాతావరణ పరిస్థితులు కావచ్చు, మనం చేసే పనులలో బట్టి వస్తుంది.
Yes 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 yes.
ప్రతి ఒక్కరికి వస్తుంది. చిన్న పిల్లల దగ్గర నుంచి తొంభై ఏళ్ళ వయసు ఉన్న వాళ్ళకు వస్తుంది. కాబట్టి ఎంతో మంది వచ్చారు. ప్రతి ఒక్కరికి మేము ఈ విధంగా కొన్ని మందులు మేము సొంతంగా తయారు చేసి ఇచ్చాము. చాలామందికి ఇలా ఈ విధంగా చేసుకోండి అని ఫోన్ల ద్వారా చెప్పాము.
ఓకే.
ఈవెన్ మాకు కొన్ని కాల్స్ బయట విదేశాల నుంచి కూడా ఫోన్లు వస్తాయి, సార్ ఇట్లా సమస్య ఉంది, కొరియర్లో పంపాలంటే కొన్ని వస్తువులు రావు కదా, మాకు ఇక్కడ దొరుకుతాయి, ఏదైనా ఉంటే చెప్పండి అంటే మేము ఫోన్ ద్వారా వాళ్ళకి ఫోటోలు పెట్టి పలానా మొక్క మీరు సెర్చ్ చేయండి అని చెప్తే అలా దొరికింది.
Oh super super.
అలా చాలామంది చాలా దేశాలు చేసుకున్న వాళ్ళు ఉన్నాయి.
Yes yes
ప్రపంచంలో ఈ మొక్కలు ప్రతి చోట దొరుకుతాయి.
yes yes నిజంగా ఆయుర్వేదం, మన మొక్కలు ఇవన్నీ కూడా చాలా గొప్పవి సార్.
చాలా
అసలు మునగాకు మున మునక్కాయ గురించి చాలా మందికి తెలుసు, కానీ నిజంగా వీటితో ఇన్ని ప్రయోజనాలు ఉన్నాయని చెప్పేసి ఇప్పుడే తెలుస్తా ఉంది. Thank you అండి. Thank you.
నమస్కారం.